హలో అండి, అందరికీ నమస్కారం. రేపే పోలీపాడ్యమి. ముఖ్యంగా మీరందరూ గుర్తుంచుకొని చేయవలసిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. రేపు తెల్లవారుజామున సూర్యోదయానికి ముందే మనము ఈ యొక్క పోలీపాడ్యమి రోజు దీపాలు అనేది మనము నీళ్ళల్లో వదలాలి. ఎక్కడ వదలాలని చాలామందికి డౌట్స్ అలాగే కామెంట్ రూపంలో అడుగుతూ వస్తున్నారు. కుదిరితే నదికి కానీ కాలువలు కానీ చెరువులకు వెళ్ళి స్నానం చేసి, అంటే సూర్యోదయానికి ముందే ఐదు గంటలకు కానీ లేదంటే నాలుగున్నరకు వెళ్ళి ఇవన్నీ పూర్తి చేసుకొని అక్కడ మీరు ముప్పై మూడు ఒత్తులు మనము నీళ్ళల్లో వదిలితే నెల రోజులు చేసిన యొక్క ఆ యొక్క పూజా ఫలితం మనకు కలుగుతుంది. అలా చేత కాదు, మాకు అలా అంటే అవకాశం లేదు అని అనుకునే వాళ్ళు ఇంట్లో తులసి కోట వద్ద కానీ లేదంటే దేవుడి మందిరంలో కానీ, అది కాదంటే ఓపెన్ ప్లేస్ అంటే అపార్ట్మెంట్లలో స్థలం తక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే బాల్కనీలలో అంటే మనకు నక్షత్రాలు కనిపించే విధంగా ప్లేస్ ఏర్పాటు చేసుకొని ముగ్గు వేసుకొని అక్కడ ఈ యొక్క అరటి డొప్పలు కానీ లేదంటే పేపర్ ప్లేట్స్ లేదంటే కొబ్బరి చిప్పలలో ఈ యొక్క దీపాలను రెడీ చేసుకొని ఈ యొక్క పోలీపాడ్యం రోజు మీరు దీపాలు వదిలినట్టయితే నెల రోజులు చేసిన పుణ్యం అనేది మనకు కలుగుతుంది. ముఖ్యంగా ఎప్పుడు వెలిగించాలి? సూర్యోదయానికి ముందే మనము ఈ యొక్క పని అనేది పూర్తి చేసుకోవాలి. ఇలా వెలిగించిన తర్వాత మనం ఏం చేయాలంటే ఆ యొక్క పోలీపాడ్యమి రోజు పోలీ స్వర్గానికి వెళ్ళు కథ ఉంటుంది. అది చదువుకొని కొబ్బరికాయ కొట్టచ్చు, లేదంటే అది మీ ఇష్టము. పసుపు వినాయకుడు, కార్తీక దామోదరుడు, విష్ణుమూర్తిని ముగ్గురిని పెట్టి ఆ తర్వాత దీపాలు వదిలేసి కథ చదువుకొని అక్షింతలు తల మీద వేసుకున్నట్టయితే నెల రోజులు చేసిన పూజ ఫలితం అనేది దక్కుతుంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ముప్పై మూడు ఒత్తులు అవి సింగిల్గా వెలిగిస్తారా కట్టగా మీరు తయారు చేసుకుని వెలిగిస్తారా అనేది మీ ఇష్టం. ఖచ్చితంగా ముప్పై మూడు ఒత్తులు అనేది ఉండాలి. అది కూడా నీటిలోనే వెలిగించాలి. ఈ విధంగా రేపటి రోజు ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ నెల రోజులు చేసిన పుణ్యం అనేది కలుగుతుంది. అలాగే రేపు శుక్రవారం కదా, చాలామందికి డౌట్ వస్తుంది, శుక్రవారం మనం ఇలాంటి చేయొచ్చా, మనం పంపించచ్చా అని డౌట్ ఉంటుంది. అలాంటి ఏం అవసరం లేదండి. ఇలాంటి వాటికి ఖచ్చితంగా రేపు పోలీపాడ్యం అనేది జరుపుకోవచ్చు. అలాగే అరటి డొప్పల్లో అరటి డొప్పలు మునగకుండా నీళ్ళలో ఎలా చేయాలనేది కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. పిండి పెట్టి సైడ్ బియ్యం పిండి లేదంటే గోధుమ పిండి కానీ పెట్టి మనము ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఇదండి సింపుల్ వీడియో. అందరికీ నచ్చిందని అనుకుంటాను. మీ అందరికి కూడా పోలీపాడ్యమి శుభాకాంక్షలు. ఇంకా కథ ఇవన్నీ అందరికీ తెలిసిందే కదా. ఆ యొక్క అత్తగారు ఉంటారు, కోడళ్ళను అందరినీ కొందరినేమో బాగా చూసుకుంటుంది, ఇంకొందరినేమో సరిగ్గా చూసుకోదు. చిన్న కోడళ్ళని అయితే ఇంటి దగ్గరే వదిలిపెట్టి వాళ్ళ నది స్నానానికి వెళ్ళి దీపాలు వదలడానికి వెళ్తుంది. ఈ చిన్న కోడలు వచ్చేసి దేవుడి మీద భక్తితో అక్కడ ఉన్నటువంటి నూతి వద్ద స్నానం చేసి ఆ యొక్క పత్తి తీసుకొని వచ్చి దీపాన్ని వెలిగించి వాళ్ళ అత్తగారికి కనపడకుండా ఒక బాణ అంటే కుండ లాంటి దాని మీద మూస్తుందన్నమాట, అంటే కప్పేస్తుందన్నమాట దీపం కనపడకుండా. అలా చేయడం వల్ల ఆ యొక్క భక్తి, ఆ విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల ఆ యొక్క విష్ణుమూర్తి ఆ పోలీకి వచ్చి స్వర్గానికి తీసుకువెళ్తారు. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళు నెల రోజులు చేసిన పూజా ఫలితం వాళ్ళకి దక్కలేదు. కానీ ఆ యొక్క కోడలు ఒక చిన్న దీపం భక్తితో వెలిగించింది, వాళ్ళు స్వర్గానికి తీసుకు వెళ్ళటం ఏంటని ఒక డౌట్ అనేది వస్తుంది. అంతటి రేపటి రోజుకి అంతటి ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పోలీ పాడ్యమి రోజు ఈ ముప్పై మూడు ఒత్తులు కుదిరితే ఒక చిన్న దీపమైన వెలిగించి ఈ నెల రోజున చేసిన పూజ ఫలితం అనేది మీకు కలగాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.